పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్, ఓదెల మండలాల్లోని పెద్దరాతుపల్లి, కొలనూరు గ్రామాలలో 170 కోట్ల వ్యయంతో నిర్మించ తలపెట్టిన ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి శంకుస్థాపన, 1,50,00,000తో నిర్మించిన ఆసుపత్రిని ప్రారంభించిన మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులు తెలుసుకుని కాంగ్రెస్ మేనిఫెస్టోలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేర్చిన శ్రీధర్ బాబు ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి ఘనత దక్కుతుంది. ఆయిల్ ఫామ్ సాగుతూ రైతులు అధికంగా బలపడతారని, ఎటువంటి వాతావరణంలోనైనా ఆయిల్ ఫామ్ సాగు అనుకూలంగా ఉంటుందని అన్నారు.
Right sir, right sir. Sir ఉండండి సార్. సార్ ఒకసారి పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి. అది పట్టుకోండి సార్. సార్ సార్ ఒకసారి పట్టుకోండి సార్. సార్ ఒకసారి పట్టుకోండి సార్. సార్ సార్ ఒకసారి పట్టుకోండి సార్.
ఎక్కువసేపు మాట్లాడుకున్న మీ రైతులతోనే పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఒకటి, మనం అందరం సంతోషంగా ఉందాం. ఈరోజు 7 నెలలు కావచ్చింది. చాలా మంది మదిలో అనుమానాలు రేకించింది. ఒక పక్కన ప్రతిపక్షాలకు సంబంధించి ఈ ప్రభుత్వం పనిచేయొద్దు, ఈ ప్రభుత్వం పనిచేస్తే పేరు వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని పని చేయకుండా చూడాలి, ఈ ప్రభుత్వానికి ఎక్కడ వారు ముందుకు పోతే అక్కడ కాలికి అడ్డం నిలబడతామని ప్రయత్నం చేస్తూ పోతా ఉన్నారు 7 నెలల నుంచి. మొదటగా మొదలైంది మా పొన్నం ప్రభాకర్ గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఏమన్నారు? ఇది అవుతుందా, సాధ్యమవుతుందా అన్నారు. ఏమన్నారు మన మంత్రివర్యులు? 64 కోట్ల మంది ఈ రోజు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారు.
నిన్ననే రైతు రుణమాఫీ చేయడానికి నాయకత్వం వహించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు మొట్టమొదటి ప్రోగ్రాంకి వచ్చినారు. నేను నిలుసోమని చెప్పగానే కూర్చొని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో వారి స్వాగతం చెప్పమని చెప్పిపోతాను. ముందు వరుస వాళ్ళే కొడతలేరు, రైతులు కాదు కాబట్టి.
ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. భారతదేశ చరిత్రలో అన్న మాట నిలబెట్టుకున్నటువంటి పార్టీగా మే 6 తారీఖు నాడు ఆనాడు రైతు డిక్లరేషన్ లో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటలు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అమలు చేసి చూపెట్టింది. చాలా మందికి అనుమానం ఉండి నిన్న కూడా రైతులు చెప్తా ఉన్నారు, నిజంగా ఇది కలనా నిజమా మాకు అవుతుందని అనుకోలే. గతంలో తెలంగాణ వచ్చినాక ఆర్థిక మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాజ్యంలో 1,00,000 రూపాయల రుణమాఫీని 4-5 కిస్తులుగా ఇచ్చిండ్రు.
ఈ రాష్ట్రానికి దేశానికి సరిపోయేటటువంటి ఆయిల్ ఫామ్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే పండించే శక్తి మా రైతాంగానికి ఉంది. ఇప్పటికి మనం ఈ సంవత్సరం పెట్టుకున్న టార్గెట్ 10 లక్షల ఎకరాలు వేయాలని, కానీ మన దగ్గర కొన్ని లక్షల ఎకరాల భూమి ఉంది. మనం ఇంకా 70 లక్షల ఎకరాల భూమి వేసుకోవచ్చు. కాబట్టి దయచేసి రైతాంగం ఆలోచన చేయండి. తప్పకుండా మా ప్రాంత రైతులు ఇవాళ నిశ్చింతగా నిర్భయంగా కాలు మీద కాలు వేసుకొని బతుకుతున్నారంటే అది పామాయిల్ రైతు ఒక్కడికే సాధ్యపడిందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఎవరన్నా వచ్చి చూసారా మా ప్రాంతం? వచ్చారా? రాదు పైకి రా. కాబట్టి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ చెప్తున్నా, ముఖ్యంగా పార్లమెంటు సభ్యులు వంశీ గారు యువకుడు, ఆయన 7 నియోజకవర్గాల్లో కూడా 7 పదులు 70,000 ఎకరాలు ఈ సంవత్సరం వేపియాలి.